రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకుని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా అన్నాడు. అంటే రాజు భుజించు పదార్థములు మేము భుజించి మేము అపవిత్రులము కాకూడదు అని దానియేలును హనన్యా, మిషాయేలు, అజర్యా వీరు తీర్మానం చేసుకున్నారు. ఏమవుతుంది భోంచేస్తే? ఈ మధ్య డిబేట్ కూడా నడుస్తుంది, ఏమైనా తినొచ్చు, ఏమైనా తాగొచ్చు అని చెప్పని. అది విశ్వాస పరిమాణాల మీద ఆధారపడి ఉన్నది. అయితే దేవుని రాజ్యము భోజనము పానము కాదన్నాడు. నీతియు సమాధానమును పరిశుద్ధాత్మనందలి ఆనందమునై ఉన్నది అన్నాడు. భోజనం విషయంలో, ఆహార పదార్థాల విషయంలో చాలామంది తప్పిపోతున్నారు. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుదమా అని దాని మీద ధ్యాస పెట్టొద్దు, దాని మీద మనసు పెట్టొద్దు అన్నాడు. మన యొక్క గురి తిండి మీద కాదు. వచ్చిన అవకాశం ఫ్రీగా వస్తుంది, సమృద్ధిగా తిన్నంత తినొచ్చు, తాగాల్సినంత తాగొచ్చు. అయినను దానియేలు ఇవి తిని ఇవి త్రాగి నేను అపవిత్రుని కాకూడదని ఉద్దేశించాయంట. కాబట్టి పరిశుద్ధతను కాపాడుకున్న దానియేలు. తిండి ద్వారా శోధనలు ఎన్నో వచ్చాయి. మత్తయి సువార్త 4వ అధ్యాయములో ఆనాడు కానీ ఈనాడు కానీ సాతానుడు తిండి ద్వారా మనల్ని శోధిస్తూనే ఉంటాడు. యేసు ప్రభువారు 40 దినాలు ఉపవాసం ఉన్నప్పుడు బాగా ఆకలి వేసింది. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అనెను. అంటే ఆకలితో ఆయన చేసుకోవచ్చు, ఆయన నిజంగా రొట్టెలుగా చేసుకోలేడని కాదు, రాళ్లను రొట్టెలుగా చేసుకోగలడు. కానీ అపవాది చెప్పాడు గనక ఆయన అలా చేయలేదు. యేసు ప్రభువారు ఎవరేం చెప్తే అది చేయడానికి రాలే, ఆయన తండ్రి చెప్పింది చేయడానికే వచ్చాడు. కాబట్టి రాళ్లను రొట్టెలుగా చేసుకుని తినొచ్చు కదా, నీకు ఆకలేస్తుండొచ్చు అన్నాడు. అప్పుడు యేసు ప్రభువారు ఏమన్నా అంటే, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, దేవుని నోటి నుండి వచ్చు మాట వలన జీవించును అన్నాడు. రొట్టె అనేది శరీరానికి తాత్కాలిక ఆహారం. దేవుని వాక్కు అది శాశ్వత నిత్య జీవాహారం. ఆహారము వలనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియచేటుకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగు చేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను. అది అపవాదిని జయించాలంటే, అపవాదిని మనం ఎదిరించాలంటే ఆయన వాక్యము తెలిసి ఉండాలి. ఈ వాక్యం బట్టి యేసు ప్రభువారు అపవాదిని జయించినట్టు మనము చూస్తున్నాం. కనుక ప్రభునందలి ప్రియులారా, ఆహారము అనేది మనిషికి అవసరమే కానీ దానికి బానిస కాకూడదు, దానికి దాసుడు కాకూడదు. ఆకలితో ఉన్న యేసు అపవాదిని ఎదిరించాడు. ఆకలితో ఉన్న ఏశావు జ్యేష్ఠత్వాన్ని కూడా తృణీకరించి ఎర్ర ఎర్రని చిక్కుడుగాయల కూర కొరకు అతడు ఆశపడ్డాడు. ఆకలి అలా చేసింది కనుక ఏశావు ఓడిపోయాడు, యేసు ప్రభువారు జయించాడు. కనుక మన జీవితంలో ఎవరేం పెడితే అది, ఎక్కడ ఏం పెడితే అది, ఆ తర్వాత చూసుకుందాంలే అన్నట్టుగా మనం తిండికి కక్కుర్తి పడవద్దు. దానియేలు అయితే పరిశుద్ధత విషయంలో కాపాడుకున్నట్టు చూస్తున్నాం. కనుక మన ప్రతి మాట విషయంలో కానీ, మన ప్రవర్తన విషయంలో కానీ, మనం తినే ఆహార పదార్థాల విషయంలో కానీ పరిశుద్ధతను కాపాడుకునే వారంగా ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. పరిశుద్ధ పరచబడుట మాత్రమే కాదు, పరిశుద్ధతను కూడా కాపాడుకొనవలసిన వారమై ఉన్నాము.